Hi andi andariki namaste. Welcome to Datu food vlogs. అందరు ఎలా ఉన్నారండి? చిన్నప్పుడు చాలామంది తినే ఉంటారండి ఈ స్వీట్. ఇప్పుడు పిల్లలకు కూడా టేస్ట్ చూపించాలి కదా, మరెందుకు ఆలస్యం, చేసేద్దాం పదండి. ఈ స్వీట్ పేరు pongadalu. కొన్ని టిప్స్తో మీ ముందుకు వచ్చామండి. బయట క్రిస్పీగా లోపల మెత్తగా తింటుంటే ఆహా! మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ ప్రతిసారి చేసేదండి. అది ఎప్పుడు తిన్నా కొత్తగా అనిపించేది. మరి చేసేద్దాం పదండి, నోరు రుచడం ఎందుకు. నేను 2 కప్పులు బియ్యపిండి తీసుకున్నానండి. 2 కప్పులు బియ్యపిండికి కప్పున్నర బెల్లం సరిపోతుంది. మనం తీసుకున్న బియ్యం ఏదైనా ఖచ్చితంగా 6 గంటలు నానబెట్టుకోవాలి. ముందుగా బెల్లం కరిగించుకుందామండి. బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది, ఏ పాకం అవసరం లేదండి. ముందు బెల్లం కరిగించుకుందాం. బెల్లం మునిగేంత వరకు కూడా నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. బెల్లం అంతా ఇలా కరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మరొక గిన్నెలోకి బియ్య పిండిని తీసుకొని మనం కరిగించుకున్న బెల్లం పాకం ఏదైతే ఉందో ఆ పాకాన్ని అందులోకి వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా పోసుకుంటూ దోశ పిండిలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ వీడియోలో చూపించిన విధంగా తయారు చేసుకుంటే సరిపోతుందండి. pongadalu వేసే ముందు ఈ పిండిని ఒక 5 నిమిషాలు బాగా కలుపుకుంటే pongadalu పొంగుతాయి, చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. ఇప్పుడు pongadalu వేసుకుందామండి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని డీప్ ఫ్రైకి కావాల్సిన ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడయ్యాక లోతైన గుంట గరిటెతో ఈ పిండి పోసుకోవాలండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, పిండి వేసిన వెంటనే కదపకూడదండి. ఈ పిండి మనకు పొంగుతుంది, చూసారు కదా, ఇలా పొంగుతుందండి. అప్పుడు మరోవైపు తిప్పుకోవాలి. రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా కాల్చుకోవాలండి. అంతే, మన pongadalu ready. అన్నీ కూడా అలాగే ప్రిపేర్ చేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్. మరి మీకు ఈ రెసిపీ నచ్చిందా? చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొచ్చినాయా? మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.